అధ్యక్షుడు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ముస్లింలకు వత్తాసు పలికే విధంగా మాట్లాడి దోషులను రక్షించే ప్రయత్నం చేస్తున్నారని, ఆదివాసులను కించపరుస్తున్నారని, బేషరతుగా ఆయన ఆదివాసీ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆదివాసీ మహాసభ అధ్యక్షుడు కినక సురేష్ చెప్పారు. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసదుద్దీన్ ఓవైసీ ఇటీవల చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. జైనూర్లో హింస జరుగుతుందని పేర్కొనటం ఎంతవరకు సమంజసమన్నారు. ఒక ఆదివాసీ మహిళను మైనార్టీకి చెందిన ఆటో డ్రైవర్ లైంగిక దాడికి ప్రయత్నిస్తే ఆమె ప్రతిఘటించడంతో తీవ్రంగా కొట్టి చంపేందుకు చూశాడన్నారు. ఈ చర్యను ఖండించిన ఆదివాసీ సమాజానికి అండగా నిలవాల్సింది పోయి లేనిపోని వ్యాఖ్యలు చేయటం దుర్మార్గమని అన్నారు. దాడులను, అత్యాచారాలను సమర్థిస్తారా అంటూ ప్రశ్నించారు.
గత 2 రోజులుగా జైనూర్ మండలంలో జరుగుతున్నటువంటి వాతావరణాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి భిన్నంగా ఆదివాసులను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి దృశ్యాన్ని ఓవైసీ గారు చేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. వాస్తవంగా ఒక మహిళ ఆదివాసిని ఇంత ఘోరంగా దారుణంగా చంపాలన్న ఉద్దేశంతో అత్యాచారం చేసే ప్రయత్నం చేసినా దాని మీద మాట్లాడకుండా కేవలం జైనూర్లో జరుగుతుంది హింస, ఆదివాసులు చేస్తున్నటువంటి ప్రతికాండ అని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి, వాళ్ళకు రిమాండ్ చేయాలని చెప్పేసి, వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఓవైసీ, నీకు ఆదివాసీ మహిళ కనిపించడం లేదా? ఆదివాసీ మహిళల మీద ఇంత అత్యాచారం జరిగితే కనీసం పలకరించేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి నీకు లేదా? ఒకవైపు ముస్లింలని కాపాడుకోవడం కోసం ఇక్కడ ఆదివాసుల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు కేవలం ముస్లింల కోసం పనిచేస్తావా అని చెప్పేసి ఈ మీడియా ప్రతినిధుల ముందర మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. వాస్తవానికి ఒక ఆదివాసీ మహిళల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అసెంబ్లీలో సాక్షిగా నువ్వు ఒక ఎంపీగా నీ మీద ఉంటది. కానీ నువ్వు కేవలం ముస్లిం వర్గానికి చెందినటువంటి యువకుల్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నావే తప్ప ఆదివాసుల మహిళలు చస్తే ఏంది, ఆదివాసులు ఎటుపోతే మాకేంది, కేవలం మా మస్జిద్లో ఉండాలా, కేవలం మా ముస్లింలు ఉండాలా అనే దృక్పథంతో నువ్వు చేస్తున్నటువంటి పని ఇక్కడ కనిపిస్తలేదా సమాజానికి అని చెప్పేసి నేను నిన్ను అడుగుతా ఉన్నా. మేముంటా మీకు సవాల్ విసురుతున్నా ఓవైసీ, నువ్వు వెంటనే ఆదివాసులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము మిమ్మల్ని విమర్శించట్లేదు, కానీ ఒక ఆదివాసీ మహిళగా మీరు మమ్మల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అతి త్వరలోనే మేము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి బంద్ పిలుపునిచ్చే కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అతి త్వరలో ఓవైసీ క్షమాపణ చెప్పకపోతే మేము దేనికైనా సిద్ధమని చెప్పేసి కూడా మీడియా
ఉపాధ్యాయ